కోవూరు నియోజకవర్గానికి తాను రాజకీయాలు చేసేందుకు రాలేదని, కేవలం అభివృద్ధి చేసేందుకు మాత్రమే వచ్చానని, తాను సేవ చేసేందుకే కోవూరు నియోజకవర్గంలో అడుగు పెట్టానని టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె విడవలూరు మండలం పార్లపల్లిలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఆమె మాట్లాడుతూ గ్రామానికి కావాల్సిన ప్రతి సమస్యను పరిష్కరిస్తానని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన అవసరం ఉందని ఆమె పేర్కొన్నారు.
వెంటనే మన ప్రాంతంలో రాచర్లపాడు గ్రామంలో ఉన్న పారిశ్రామిక వాడలో కంపెనీలు ఏర్పాటు చేపించి చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించేటట్లు చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాము. అలాగే లింక్ రైతులు పండించిన వరి ధాన్యం ఎండబెట్టడానికి స్థలంతో పాటు ధాన్యం నిలవ ఉండడానికి ఐదు ఎకరాల స్థలాల్లో గోడౌన్లు కట్టించేదానికి ఏర్పాటు చేస్తానని కూడా మాటిస్తున్నాను. ఎస్టీ ఏనాదులు ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్లతో కూడిన కాలనీ ఏర్పాటు ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇస్తున్నాము. అలాగే ఇక్కడ కొన్ని ఇందాక కొన్ని లింక్ రోడ్లు కూడా చెప్పారు. వచ్చిన తర్వాత గ్రామంలో ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ మనం తప్పకుండా తీర్చుకుంటామని చెప్పి నేను మాటిస్తున్నాను. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత మీకు ఏమైతే మాటలు ఇచ్చానో అవన్నీ తప్పకుండా తీరుస్తానికి నా సాయశక్తులా ప్రవర్తిస్తాను, ప్రయత్నిస్తాను. కానీ మీరందరూ అనుకోవచ్చు ప్రతి గ్రామంలో ఇవి చెప్పినప్పుడు చాలా క్వైట్గా ఉంటున్నారు, గమ్ముగా ఉంటున్నారు. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకులు వచ్చి చెప్పేసి వెళ్ళిపోయి మళ్ళీ ఓట్లు అడగడానికి తిరిగి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తాను. అందరి సమస్యలు తీరుస్తాను. ముఖ్యంగా ఇంకోటి, ఎవరు చాలా అపోహలు ఉన్నాయి ప్రజల్లో, నేను దొరకనేమో, నేను అందుబాటులో లేనేమో ఇవన్నీ చెప్తుంటారు. అవన్నీ ఏవి నమ్మబాకండి. మీరు ఎవరైనా నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ మీకు ఎటువంటి సమస్య ఉన్నా నేరుగా నా దగ్గర రావచ్చు. ఇప్పటికే ఈ ఇరవై రోజుల నుంచి ఎంతోమంది నా దగ్గరకు వచ్చారు. వాళ్ళందరూ అది అనుభవంతో తెలుసుకున్నారు, అది నిజమా కాదా అని చెప్పి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఎప్పుడు మా గేట్లు తెరిసే ఉంటాయి. కాబట్టి మీకు ఏ సమస్య ఉన్నా నన్ను కలవచ్చు, నాకు చెప్పచ్చు. మీ సమస్యని తప్పకుండా తీర్చడానికే ప్రయత్నం చేస్తాను. అందుకే నేను ఉపన్యాసాలు కూడా ఇవ్వలేను, వాస్తవాలు మాత్రమే మాట్లాడగలను, రాజకీయ నాయకురాలిని కాదు కాబట్టి. నా నా ఉద్దేశం రాజకీయం అంటే ప్రజల సమస్యలు, ప్రజలకి ఏం కావాలో, వాళ్ళ అవసరాలు ఏంటో తెలుసుకొని వాళ్ళలో మమేకమైపోయి వాళ్ళ అవసరాలు తీర్చడమే రాజకీయం అని నేను అనుకుంటాను. అదైతే నేను తప్పకుండా చేస్తానని మీకు మాటిస్తున్నాను. అదేవిధంగా పార్లపల్లిలో శ్మశానం కూడా లేదని చెప్పి ఇప్పుడే చెప్తున్నారు.
చౌటపాలెంకి రోడ్డు కూడా లేదు, బ్రిడ్జి బ్రిడ్జి కూలిపోయిందని చెప్తున్నారు. సో ఇవన్నీ కూడా మనం తప్పకుండా చేసుకుంటాము. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు తప్పకుండా, మీరందరూ ఎమ్మెల్యేని చేస్తారు కదా నన్ను.
గ్రామం మూడేళ్ల ముందు జరిగిన సర్పంచ్ ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని అద్భుత మెజార్టీతో గెలిపించిన గ్రామం. అలానే మొన్న డైరీ ఎలక్షన్లు జరిగిన ఆ డైరీ ఎలక్షన్లు కూడా తెలుగుదేశం పార్టీ నిలబడిన అభ్యర్థినే గెలిపించిన గ్రామం. ఇక్కడ గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్నో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. గ్రామంలో చూస్తున్న ప్రతి ఒక్క అభివృద్ధి పని తెలుగుదేశం పార్టీ హయాంలో అప్పుడు ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు చేసిన పనులే తప్ప ఈ ఐదేళ్ళలో ఎటువంటి పని వైఎస్ఆర్సీపీ చేపట్టలేదు. దాన్ని మీరందరూ కూడా చేసిన అభివృద్ధి పనుల్ని మీరు గుర్తుంచుకొని సర్పంచ్ అభ్యర్థిని కల్పించారు. ఏ ఎలక్షన్ వచ్చినా ఎంపీటీ ఎలక్షన్ కూడా మేము బాయ్కాట్ చేసిన యాభై కేవలం యాభై ఆరు ఓట్లతోనే ఆ రోజున ఎంపీటీసీ అభ్యర్థి కూడా ఓడిపోవడం జరిగింది. ఖచ్చితంగా నాకైతే ఎటువంటి సందేహం లేదు.